హాయ్ అండి, నమస్తే. నేను srilatha. మళ్ళీ ఏంటో నీళ్ళ క్యాను, పాత నీళ్ళ క్యాన్ ముందు పెట్టుకుంది అనుకుంటున్నారా? చూడండి చూడండి, మీకే అర్థమవుతుంది. అయితే నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే మనకు కొత్త టబ్బులు కొనుక్కుంటే దొరుకుతాయండి. కాకపోతే వద్దు, పాతవి ఇంట్లో ఉన్నవి వేస్ట్గా ఉన్నవి వాటితోటి వాడాలి, యూజ్ చేయాలి. ఎందుకంటే అదంతా స్క్రాప్ కదండి, ప్లాస్టిక్ ఎక్కడ వేసినా కూడా మనకు పర్యావరణం అనేది నష్టపోతుంది. కాబట్టి దానికి మనం ఏదో ఒకటి ఇంట్లోనే యూజ్ చేసుకొని అది ఓ పక్కన పెట్టేస్తే బాగుంటుంది అన్నట్టుగా నా ఉద్దేశం అండి. అలాగే నేను డ్రాగన్ ఫ్రూట్ ఇదివరకు ఒకసారి పెట్టానండి, అది నాకు రాలేదు. ఈసారి కొంచెము చక్కగా పద్ధతిగా పెడదామన్నట్టుగా దాన్ని నేను ఎప్పుడో ఒకసారి ఒక యూట్యూబ్లో చూశానండి ఇలా పెట్టాలని. మీరు కూడా చూడండి, మొత్తం నేను ఎలా పెట్టానో చూసి అలా పెట్టి చూడండి, తప్పకుండా మొక్క వస్తుందండి, ఏనుకుంటుంది. దానికి కావలసిన అన్ని సౌకర్యాలన్నీ చేస్తూ నేను మొక్క పెట్టాను. సరే చూడండి మీరు కూడా. అయితే నేను ఆ మొక్కని అలా ఎందుకు కట్ చేసా చూసారా, కట్ చేసిన తర్వాత కూడా ఎంత అందంగా ఉందో. అదేదో ప్లాస్టిక్ దానిలాగా ఉంది కదా, అలా అందంగా కట్ చేశానండి. అందం కొరకు కాదండి, మీరు అందం అనుకోకండి. మనకి ఇప్పుడు పెట్టాల్సిన చెట్టు పెట్టాల్సిన పద్ధతి అదేనండి, అందుకే నేను అలా కట్ చేశాను. దాన్ని మనం ఎక్కడైతే కట్ చేసామో లోపల ఒకటి చిన్నది మనకు ఒకటి ఇట్లా రౌండ్గా ఒక స్టిక్ లాగా ఉంటుందండి. అది వచ్చే వరకు దాన్ని చెక్క అంతా తీసేయాలండి. చక్కగా తీసేసి దాన్ని మంచిగా ఇట్లా స్మూత్గా చేసేసి పెట్టుకోవాలి. చూస్తూ ఉండండి, అగో అలా ఆ విధంగా చేసుకోవాలి. అదొక మధ్యలో డ్రాగన్ ఫ్రూట్కు దేనికైనా మధ్యలో అది ఉంటుంది. అలా మనం చేసి పెట్టుకొని మనకి ఎన్ని అయితే అవసరమో, ఎన్ని పెట్టదలుచుకున్నామో అంతవరకు మనం తీసేసి పెట్టుకోవాలి. అయితే ఇది నేను కొనుక్కరాలేదండి, మనకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు కాబట్టి పెడుతున్నాను. ఈసారన్నా సక్సెస్ కావాలి, ఒక్కటేసారి పెట్టాను సెకండ్ టైము, ఈసారన్నా సక్సెస్ కావాలని తోటి ఒక మంచి పద్ధతిగా పెడదాం, ప్రాసెస్ కరెక్ట్గా పెడదాం అన్నట్టుగా నేను ఇంత కష్టపడి పెడుతున్నానండి. అంటే కష్టమని కాదండి, అది కూడా ఇష్టంతోనే చేసేది. కాకపోతే అది నాటుకోవాలి అనే ఒక సంకల్పంతో పెడుతున్నా, అదే కష్టం అంట, ఆ సంకల్పమే కష్టం. ఎందుకంటే దాన్ని అది మనకి ఏదన్నా ఒక చెట్టు పెట్టేటప్పుడు నాకైతే అనిపిస్తుందండి, నేను ఈ చెట్టు పెడుతున్నాను, ఇది తప్పకుండా నాటుకోవాలి, తర్వాత పూలు రావాలి, లేదా కాయ చెట్టు అయితే కాయ రావాలి, ఇది మనసులో బలంగా అనుకొని పెడతాను. అయితే అదే వాటర్ క్యాన్లో నేను ఏం చేసా, దాన్ని కట్ చేసా కదండి ఇందాక మీరు చూపించినట్టు. దాంట్లో ఒక 20%, 20 కూడా కదండి, 15% ఇసుక పోసారండి కింద. ఇసుక ఎందుకు అంటే మనకు డ్రాగన్ ఫ్రూట్కి చాలా అంటే చాలా వాటర్ చాలా తక్కువ ఇవ్వాలండి, ఎక్కువ ఇవ్వకూడదు. నేను ఇదివరకు కిందట ఫస్ట్ పెట్టిన చెట్టు కూడా నేను పొరపాటు చేసింది అదే. అన్ని చెట్లకు ఇచ్చినట్టుగా దానికి కూడా రోజు వాటర్ ఇవ్వడమే పెద్ద పొరపాటులాగా అనిపించింది నాకు. అందుకనే కింద కొంచెం మనం ఒక 15% ఇసుక వేసామనుకోండి, ఇసుక మనకు కొంచెం వాటర్ ఉన్నా సరే తేమలాగా ఉంటుంది కదా. అసలైతే మనం ఉంటే కొబ్బరి పీచు కూడా వేసుకోవచ్చు కింద. నా దగ్గర సమయానికి కొబ్బరి పీచు లేక ఇసుక వేసాను. తర్వాత ఇది అలోవెరా మొక్క అండి, మన ఇంట్లో ఉంటుంది కదా అలోవెరా మొక్క, దాన్ని అలా మధ్యలో చీల్చేసి ఈ డ్రాగన్ ఫ్రూట్వి మనము ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటన్నిటికీ స్టిక్ లాగా ఉంటుంది కదా చివర్లో, చక్కగా అలోవెరా మంచిగా జెల్ అంతా చక్కగా పట్టేటట్టుగా చేయాలండి. చేసి పెడితే కనుక కంపల్సరీ చెట్టు అనేది మనకు హెల్దీగా నాటుకుంటుంది, హెల్దీగా గ్రో అవుతుందటండి. నేను ఎప్పుడో చూశాను, అప్పటి నుంచి పెడదాం పెడదామని ట్రై చేస్తే నాకు నేను కొనకుండా పెట్టాలి మొక్కలు అన్న కాన్సెప్ట్లో ఇది డ్రాగన్ ఫ్రూట్ కొనకుండా పెట్టాలన్నట్టుగా ఆగాను. మొత్తానికి ఇప్పుడు నేను అనుకున్న ఇది జరుగుతుంది. దేనికైనా టైం రావాలి కదండి, ఆ టైం ఇప్పుడు వచ్చింది, పెడుతున్నాను. చూసారా, ఇలా ట్రై చేయండి. ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్ కనుక ఉట్టిగా పడేస్తే వస్తుంది అంటారండి, అంత ఈజీగా రాదండి. కొంచెం దానికైనా కూడా కొంచెం మనము ఎఫర్ట్ పెట్టాలి ఏ మొక్కకైనా కూడా. ఏదో ఊరికి ఇలా ఇలా పెడితే వచ్చేది ఏంటంటే ఓన్లీ టేబుల్ రోజ్ ఒక్కటేనండి, అలాంటివి వస్తాయి కానీ అన్నీ రావండి. ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడము సబ్స్క్రైబ్ చేసుకోవడము మర్చిపోతున్నారు. ఒక చిన్న పనే కదండి, చేసి పెట్టండి, నా కొరకైనా చేయండి. చూసారా, ఆ చెట్టు నేను ఒక 3 కొమ్మలుగా పెట్టాను. ఇంకొక కొమ్మ ఉంది కదా, సరే అది ఎక్కడన్నా పెడదామనేసి ఆపేసాను. 3 కొమ్మలుగా పెట్టేసి మధ్యలో ఒకటి ఒక లావు కర్ర ఇంట్లోనే ఉండే దాన్ని పెట్టేసి అలా చిన్నగా ఒక దారంగా అయితే కట్టి పెట్టాను. కొంచెం పెరుగుతూ ఉంటే మనం దాన్ని మళ్ళీ గ్రో చేసుకునే కర్రలు పెంచుకునే పద్ధతిగా మళ్ళీ చేసుకోవచ్చు అన్నట్టుగా ఇప్పుడైతే ప్రస్తుతానికి అలా సెట్ చేశానండి. సరే, ఏ చెట్టు పెట్టినా కూడా వాస్తవానికి పైన చిన్నగా వర్షం పడుతుంది తుప్పిర్లాగా, కొంచెం అన్న వాటర్ ఇవ్వాలి కదని కొంచెం వాటర్ ఇచ్చాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎలా ఉందంటారు నా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు? పెట్టే విధానం ఎలా ఉంది? ఇలా పెడితే వస్తుందా? కంపల్సరీ కామెంట్ చేయండి. Bye bye bye.